హాయ్ అండి. అగ్రిమెంట్ పెళ్ళి. అర్జున్ అంజలితో నువ్వు కేవలం నేను కొనుక్కున్న ఒక డాల్ మాత్రమే. నీ లైఫ్లో నువ్వు ఎలా ఉండాలి, ఇంకా ఎవరితో మాట్లాడాలి, కనీసం నువ్వు ఏం తినాలి అనేది కూడా ఈ అర్జున్ వర్మ మాత్రమే డిసైడ్ చేస్తాడు అని అర్జున్ అంజలితో అంటాడు. అలాగే అతడు అంజలిని వదిలి అతని కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి అతడు నుంచున్న చోటు నుంచి మరొక వైపుకి తిరుగుతాడు. అంజలి తాను ప్రేమించిన వ్యక్తి నోట్లో నుంచి ఆమె వింటున్న మాటలు ఆమె మనసుని ఎన్ని ముక్కలు చేసేశాయి అది అర్జున్కి ఏమాత్రం అంచనా లేదు. ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్లు మాత్రం అలాగే జారుతూనే ఉంటాయి. అర్జున్ ఆమెను అన్న మాటలు అంటే నిన్ను నువ్వు నాకు అమ్ముకున్నావు, ఇంకా నేను నిన్ను కొనుక్కున్నాను. ఈ మాటలు ఆమె ఆత్మవిశ్వాసాన్ని అల్లాడించేలా ఉన్నాయి. అర్జున్ ఆమెతో అన్న మాటలు అంటే నువ్వు నీ జీవితాంతం నా కాళ్ళ దగ్గరే పడి ఉండాలి. ఈ మాటలకి ఆమె ఇంకా భయపడిపోతుంది. నేను నా జీవితాంతం ఇతని కాళ్ళ దగ్గర పడి ఉండాలా? నేను నా జీవితాన్ని ఇలాగే ఎప్పటికీ ఈయనతో రహస్యంగానే బతకాలా? నాకు నా లైఫ్లో ఏమాత్రం స్వేచ్ఛ అనేది దొరకదా? నా ఆత్మవిశ్వాసానికి ఈయన దగ్గర ఎలాంటి వాల్యూ కూడా లేదా? అర్జున్ అన్న మాటలు అంతా అంజలి మనసుని ఎంతగానో బాధ పెడతాయి. అర్జున్ అంత ఈజీగా అతడు ఎలా అనగలిగాడు, నేను అతడికి నన్ను 50 లక్షల కోసం అమ్ముకున్నాను అని? నేను అర్జున్ని పెళ్లి చేసుకున్నది నా స్వార్థం కోసమే కావచ్చు. నేను ఆయనతో సంసారం చేస్తూ ఉన్నది మాత్రం నాకు ఆయన మీద ఉన్న ప్రేమతోనే. నేను ఈ విషయాన్ని ఆయనతో ఎప్పుడూ చెప్పకపోయినా నా కళ్ళల్లో ఆయన మీద నాకు ఉన్న ప్రేమ ఆయనకు ఏ రోజు కూడా కనపడలేదా? అంజలి అలా ఆలోచిస్తూ ఉంటే నిన్న రాత్రి అంజలిని చెక్ చేసిన డాక్టర్ గారు అప్పుడే అక్కడికి వస్తారు.
డాక్టర్ గారిని చూడగానే అంజలి ఆమె కళ్ళ నుంచి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ డాక్టర్ గారు వచ్చి అంజలికి బీపీ ఇంకా ఫీవర్ అంతా నార్మల్గానే ఉన్నాయా అని చెకప్లు చేస్తూ అంజలి కళ్ళను డాక్టర్ గారు చూస్తారు. అంజలి కళ్ళు మొత్తం ఉబ్బిపోయి ఉంటాయి. ఆ కళ్ళని చూసిన డాక్టర్, అంజలి ఏమైంది నీకు? అంతా నార్మల్గానే ఉంది కదా? రాత్రి ఏమైనా ఫీవర్ వచ్చిందా లేదా వేరే ఏమైనా ప్రాబ్లం ఉందా అని డాక్టర్ గారు అంజలిని అడుగుతారు. డాక్టర్ గారి మాటలకి ఏం లేదు అన్నట్లు ఆమె తల తిప్పుతుంది. మధ్యలోనే వచ్చిన అర్జున్, డాక్టర్ గారు అంజలిని ఇంకా ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అంజలిని చూస్తూ డాక్టర్ గారిని అర్జున్ అడుగుతాడు. అర్జున్ అలా అడగగానే డాక్టర్ గారు ఆమె మనసులో ఈయనకి ఆయన పెళ్ళాం గురించి ఏమాత్రం ఆలోచన లేనట్లుగా ఉంది. నిన్న ఆమె ఉన్న పరిస్థితుల్లో కూడా ఇతడు ఆరాంగానే ఉన్నాడు. ఇప్పుడు కూడా ఈమెను ఇంటికి తీసుకుని వెళ్ళడానికి అర్జెంటుగా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పేది డాక్టర్ గారు తన మనసులోనే అనుకుంటారు. అలాగే డాక్టర్ గారు అర్జున్ని చూస్తూ, మిస్టర్ ఈమె చాలా వీక్గా ఉంది. ఇంకో 2 డేస్ ఆమెకు పూర్తిగా రెస్ట్ కావాలి. మీకు ఓకే అయితే ఇంకో 2 డేస్ ఆమెను ఇక్కడే ఉండనివ్వండి అని డాక్టర్ గారు అర్జున్తో అంటారు. డాక్టర్ అలా అనగానే అర్జున్ తన మనసులో ఇంకో 2 డేస్ ఈ హాస్పిటల్లోనే ఉండాలా? అభి వచ్చి చీటికి మాటికి అంజలిని మాట్లాడుతూ ఉంటే నాకు ఇరిటేషన్ అవుతుంది. ఇంకా ఈ అంజలి కూడా ఎప్పుడెప్పుడు నా నుంచి దూరంగా వెళ్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడెలా అని అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. అర్జున్ అలా ఆలోచిస్తూ ఉంటే అర్జున్ని చూసిన అంజలి డాక్టర్ చెప్పిన మాటలకి అర్జున్ ఇరిటేట్ అవుతున్నాడు అని అనిపించి, నేను ఇంకా 2 రోజులు ఈ హాస్పిటల్లోనే ఉంటే నన్ను అభి మాట్లాడడానికి వస్తే ఈ అర్జున్ నోటి నుంచి నేను ఇంకా ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందో, ఇంకా నేను ఏ మాత్రం అతడి మాటలని వినలేను అని అనుకుంటూ డాక్టర్ గారిని చూస్తూ, డాక్టర్ గారు, నాకు ఏం పర్వాలేదు, ఇంకా జ్వరం కూడా ఏమీ లేదు, నేను హాస్పిటల్లో ఉండలేకపోతున్నాను, నన్ను డిశ్చార్జ్ చేసేయండి, నేను ఇంట్లోనే ఉండి రెస్ట్ చేస్తాను అని అంజలి డాక్టర్ గారితో అంటుంది. అంజలి అలా అనగానే డాక్టర్ గారు సరే అయితే మీ ఇష్టం, నేను డిశ్చార్జ్ రాస్తాను అని అంటారు. అలాగే మీ హెల్త్ గురించి కూడా మీరు కొంచెం కేర్ తీసుకోండి, అలాగే నేను మీకు రాత్రి చెప్పిన విషయం గురించి కూడా మీరు మరోసారి చెక్ చేసుకోండి అని అంటూ డాక్టర్ గారు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ మాటలని విన్న అర్జున్, డాక్టర్ గారు నిన్ను ఏం చెక్ చేసుకోమంటున్నారు అని అర్జున్ అడుగుతాడు. అర్జున్ అలా అడగగానే అంజలి ఆమెకు తెలియకుండానే ఆమె చెయ్యిని ఆమె కడుపు మీద వేసుకుంటుంది. అప్పుడు అంజలి తన మనసులోనే, ఇప్పుడు నేను ఈ అర్జున్కి ఏమని సమాధానం చెప్పాలి, ఇక ఈ అర్జున్కి అసలు విషయం ఏమిటో అని తెలుసుకునే వరకు అతడు వదలడు, కానీ నేను ఈ విషయాన్ని అతడితో ఏమాత్రం చెప్పలేను అని అనుకుంటూ ఆమె తన మనసులోనే డాక్టర్ని నోటికొచ్చినట్లు తిట్టుకుంటూ, ఇతని ముందే ఆ డాక్టర్ అలా నాకెందుకు చెప్పి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. అలాగే మరో క్షణానికి, పాపం నా హెల్త్ కోసమే ఆ డాక్టర్ నాకు అలా సజెస్ట్ చేశారు, ఇంకా ఈ సైకోకి ఇంకా నా మధ్య ఉన్న రిలేషన్ ఆమెకు ఏమాత్రం తెలియాలి, నా తలరాత బాగోలేకపోతే నేనేం చెయ్యగలను, దేవుడా నాకెప్పుడు ఇలాంటి పరిస్థితులను తెచ్చి నా తల మీద పెడతావు ఎందుకయ్యా, ఇప్పుడు నేను ఈ అర్జున్కి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ అలాగే కూర్చుని ఉండిపోతుంది. అంజలి అలా సైలెంట్గా ఉండిపోతే అర్జున్కి అది ఆమె దురహంకారం అని అనిపిస్తుంది. కోపంగా అంజలి దగ్గరికి వస్తాడు. అలాగే అంజలిని చూస్తూ, ఈ మధ్య ఈ అంజలి ఎందుకు వింతగా ప్రవర్తిస్తుంది, ఫస్ట్ అంతా నేను కోప్పడితే అడ్జస్ట్ చేసుకునేది, ఇంకా అంజలి సైలెంట్గా ఉండిపోయేది, కానీ ఇప్పుడు నా మీద రివర్స్ కోపం చేసుకుంటుంది. నేను ఏదైతే చెయ్యొద్దు అని అంటానో దాన్ని చేయడానికే వెళ్తుంది. ఈ అంజలి మనసులో అసలు ఏముందో నాకు తెలియడం లేదు. ఈ మధ్య నాకు ఆపోజిట్గానే వెళ్తూ ఉంది.
అసలు ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. అలాగే ఆ డాక్టర్ గారు కూడా ఏదో సస్పెన్స్ లాగా చెప్పి వెళ్ళారు. ఈ అంజలి ఏదో చేయడానికి వెళ్తుంది అని అనుకుంటూ అర్జున్ అనుకుంటూ ఉంటాడు. కానీ అంజలి మాత్రం ఎలా కూర్చుందో అలాగే ఉండిపోతుంది, ఏ మాత్రం కదలకుండా. నేను ఇంతలా మాట్లాడుతున్నా ఆమె ఎలా కూర్చుందో చూడు. ఈ మధ్య ఈ అంజలికి దురహంకారం బాగా పెరిగిపోయింది. ఈ అంజలికి ఇన్ని రోజులు కొంచెం అలసు ఇచ్చి తప్పు చేశాను. ఇక ముందు ఈ అంజలిని కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకుంటూ అంజలి అలాగే కదలకుండా కూర్చోవడంతో అర్జున్కి ఇంకా కోపం పెరిగిపోతుంది. అర్జున్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అంజలి నిన్నే అడుగుతున్నాను, నువ్వు అసలు నా నుంచి ఏ విషయాన్ని దాచిపెడుతున్నావు, నువ్వు ఏం చెయ్యాలని చూస్తున్నావు అని అర్జున్ గంభీరంగా అంజలిని అడుగుతాడు. అప్పుడు అర్జున్ని చూసిన అంజలి అతని కోపానికి భయపడుతూ, ఇప్పుడు నేనేమైనా ఈ విషయాన్ని అతడితో చెప్తే నువ్వు ఏం చేసేస్తావో అని మనసులోనే అనుకుంటూ, ఒకవేళ నేను ఆ విషయాన్ని నీకు చెబితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో, నా కడుపులో ఉన్న బేబీని నువ్వు ఏమైనా అబార్ట్ చేపిస్తే, లేదంటే నువ్వు నన్ను కొట్టి తిట్టి హింస పెడితే, ఒకవేళ నా బేబీకి ఏమైనా అయితే ఫస్టే అతడికి కోపం వస్తే ఏం చేస్తాడో అతడికే ఏ మాత్రం తెలియదు అని ఆలోచిస్తూ మరుక్షణం 2 సంవత్సరాలు అతని జతలో సంసారం చేస్తూ ఉన్న నా మీదే ఆయనకి ఏ మాత్రం ప్రేమ లేదు. ఇక నా కడుపులో ఉన్న బేబీ పైన ఆయనకు ఎలాంటి కన్సర్న్ అనేది ఉండదు. నేను అది ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. నేను అర్జున్ నుంచి అది ఎక్స్పెక్ట్ చేసినా అది నా మిస్టేకే అవుతుంది. ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అని నేను ఇతడికి చెప్పినా నా కడుపులో ఉన్న బేబీని నేనే నా చేతులారా చంపుకున్నట్లు అవుతుంది. లేదు, అలా ఏ మాత్రం కాకూడదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అర్జున్కి నేను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పకూడదు. నేను ఒకవేళ ఏమైనా ప్రెగ్నెంట్ అన్న విషయం అతడితో చెబితే అతడి నోట్లో నుంచి వచ్చే మాటలను నేను ఏమాత్రం తట్టుకోలేను. ఇప్పటికే అతడి నుంచి నా మనసు 1000 ముక్కలైపోయింది. పర్మనెంట్గా నువ్వు నా లైఫ్లో ఉండడానికి నన్ను మోసం చేసి నువ్వు నీ కడుపులో బిడ్డ అయ్యేలాగా చేసుకున్నావు అని కూడా కావాలంటే అతడు అంటాడు. లేదంటే నువ్వు నా ఆస్తి కోసం ఇలా ప్లాన్ చేశావా అని కూడా అడగగలడు.
లేదంటే నీ కడుపులో ఉన్న బిడ్డకి అసలు తండ్రిని నేనేనా అని కూడా అడగగలడు. ఆ చివరి ఆలోచన వస్తున్నప్పుడు అంజలి కళ్ళలో నుంచి కన్నీళ్ళు మాత్రం ఆమె ప్రమేయం లేకుండానే జారిపోతూ ఉంటాయి. అర్జున్ అలా ఏమైనా ఆమె మీద అనుమానం పడితే నా జీవితంలో నేను బతికి ఉన్న ఒక శవంతో సమానం అయిపోతాను. కోపంతో ఊగిపోతున్న అర్జున్ అంజలి మొహంలో ఉన్న బాధని ఏమాత్రం కనిపెట్టలేడు. ఆ కోపంతో అంజలి దగ్గరికి వచ్చి ఆమె రెక్క పట్టుకుని పైకి లేపి, నీకు ఈ మధ్య దురహంకారం అనేది చాలా ఎక్కువ అయిపోయింది. నేను నిన్ను ఎన్నిసార్లు అడుగుతున్నా నువ్వు ఇలాగే మౌనంగా ఉంటున్నావు. అసలు నువ్వు నా నుంచి ఏం దాచిపెడుతున్నావు? ఆ డాక్టర్ గారు నీకు నిన్న రాత్రి ఏం చెప్పారు? ఇప్పుడు నువ్వు నాకు దాని గురించి అసలు నిజాన్ని చెప్పాలి. లేదంటే నువ్వు నాలో ఉన్న మరో రూపాన్ని చూస్తావు. నన్ను ఇంకా కిందకి దిగజారేలాగా చెయ్యకు ప్లీజ్. అసలు విషయం ఏంటో నాకు చెప్పేయ్ అని అర్జున్ అంటాడు. అర్జున్ మాటలకి అప్పటికే ఆమె మనసు రోసిపోవడంతో ఇంకా అతని కోపాన్ని కూడా ఆమెకు భరించే శక్తి లేకపోవడంతో ఆమె మాట్లాడుతూ, నాకు డాక్టర్ గారు ఏం చెప్తారు అని పదే పదే అడిగి నన్ను ఎందుకు ఇంతలా హింస పెడుతున్నావు? నా హెల్త్ గురించి మాత్రమే ఆమె నాతో అడ్వైస్ చేశారు. చాలా వీక్గా ఉన్నావు, ఇంకా నీ హెల్త్ని టేక్ కేర్ చెయ్యి అని ఆ డాక్టర్ గారు, ఇంకా నీ డయట్ని కూడా ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకో అని నాతో చెప్పారు. అంత మాత్రానికే ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను 2 ఏళ్ల క్రితం చూసిన అర్జున్ నువ్వు ఏమాత్రం కాదు. నువ్వు ఫస్ట్ ఇలా ఏమాత్రం లేవు. ఈ మధ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీకు అస్సలు ఏమయ్యింది? ఎందుకు నీ మాటలతో నన్ను క్షణక్షణం చంపుకుని తింటున్నావు? ఇలా క్షణక్షణం నన్ను మానసికంగా హింసించి చంపే బదులు ఒకేసారి కొంచెం విషం తెచ్చి ఇచ్చి నీ కళ్ళ ముందే నేను హాయిగా ప్రాణాలను వదిలేస్తాను. నిన్నటి నుంచి నీ నోట్లో వచ్చే మాటలను నేను ఏమాత్రం తీసుకోలేకపోతున్నాను అని అంటూ ఏడుస్తూ అలాగే అంజలి కూర్చొని ఉండిపోతుంది.
అలాగే ఆమె మనసులో నేను ప్రేమించే వ్యక్తి నన్ను ఇంతలా బాధ పెట్టడం నేను ఏ మాత్రం తట్టుకోలేకపోతున్నాను. నువ్వు అంటున్న ఒక్కొక్క మాట నా మనసుని ఎన్నో ముక్కలు చేస్తుందో నువ్వు అసలు ఏ మాత్రం ఊహించలేవు అర్జున్. నేను ఇలా క్షణం క్షణం చస్తూ బతుకుతూ ఉన్నాను. అది కూడా కేవలం నీ వల్లనే. నేను నీకు ఏం అన్యాయం చేశానని నువ్వు నన్ను ఇంతలా హింసిస్తున్నావు? కానీ అసలు ఎందుకు అర్జున్ అని ఆమె మనసు మౌనంగా రోదిస్తూనే ఉంటుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.